Hi hello అండి, అందరికీ నమస్కారం. Welcome to Manasuna Manasu. ఇక ఈరోజు మన కథ వచ్చేసి ప్రణయమా ప్రళయమా. కథలోకి వెళ్దామా మరి? హలో మిస్, మీరు ఈ బ్యాగ్ని రాంగ్ వేలో హ్యాండిల్ చేస్తున్నారు అని అంటాడు ఆ అమ్మాయి పడే పాటలని చూసి. అప్పటికే ఆమె కష్టంగా ఏడుపుని ఆపుకుంటూ ఉంటుంది. ట్రైన్ థర్డ్ ప్లాట్ఫామ్ నెంబర్ అన్నారని నేను అక్కడే వెయిట్ చేశానండి. సడన్గా వాళ్ళు టెన్త్ ప్లాట్ఫామ్ అని చెప్పేసరికి వీళ్ళందరినీ దాటుకుంటూ నేను ట్రైన్ ఎక్కగలనా అని కష్టం మీద స్టెప్స్ ఎక్కుతూ ఆయాసపడుతూ ఆయాసపడుతూనే స్టెప్స్ ఎక్కుతుంటుంది. అలా ఆయాసపడుతూ స్టెప్స్ ఎక్కుతూ ఉండేసరికి తనకి గుండెల్లో నొప్పి కూడా వస్తుంది. ఒక పక్కన నొప్పి, మరో పక్కన ఆయాసంతో రొప్పుతూ ఉంటుంది ఆమె. ఓకే ఓకే, టెన్షన్ పడకండి, ట్రైన్ ఇక్కడ ట్వంటీ మినిట్స్ వెయిట్ చేస్తుంది, మీరేం కంగారు పడకండి అని చెప్పి తన దగ్గర ఉన్న రెండు బ్యాగులలో ఒక ట్రాలీ బ్యాగ్ తీసుకుంటాడు. ఏంటండి ఇంత బరువుని ఎలా మోస్తున్నారు అని సానుభూతిగా అంటాడు. షాపింగ్ చేస్తే ఆ మాత్రం బరువు ఉండడం కామన్ కదండి అని చిన్నపిల్లల మొహం పెట్టి చెప్పేసరికి అతని పెదవుల మీద చిన్న చిరునవ్వు చేరింది. ఆమెని కోచ్ నెంబర్ ఎంత అని అడిగి అతని ప తనని పక్కన నుంచోపెట్టి సీట్ నెంబర్ ఎంత అని అడుగుతాడు. ముప్పై రెండు అని అంటుంది. అంటే ఆర్ఏసీ మీరా అని అడుగుతాడు. అవును, మీకెలా తెలుసు అని అంటుంది ఆ అమ్మాయి. ఎలా తెలుసంటే మిగిలిన హాఫ్ సీట్ నాదే కాబట్టి అని అంటాడు అతను. హో అవునా, ఓహో thank God అని అంటూ అమ్మాయి కూడా నవ్వింది. తెలియని వాళ్ళతో నైట్ మొత్తం ఎలా జర్నీ చెయ్యాలి అని టెన్షన్ పడుతున్నాను, కానీ మీరు నాకు హెల్ప్ చేశాక మీరేంటో తెలిసింది. Anyway, my name is Rishika అంటూ షేక్ హ్యాండ్ కోసం తన చెయ్యిని ముందుకు చాచింది. కౌశిక్ కౌశల్ అని చెప్పి ఆ అమ్మాయి చెయ్యిని అందుకుంటాడు ఆ అబ్బాయి. ఈలోపు ట్రైన్ రావడంతో వాళ్ళ ఇద్దరి ప్రయాణం ప్రణయంతో మొదలై ప్రళయంతో ముగిస్తుంది. నాన్నగారు భోజనం అంటూ దీర్ఘంగా ఆలోచిస్తున్న ధనుంజయరావు గారిని కదిపింది సావిత్రి. తల తిప్పి ఏంటి అన్నట్టుగా ఆమె వైపు చూస్తారు ధనుంజయ్ వర్మ గారు. భోజనం చెయ్యండి నాన్నగారు అని అంటుంది. ఆకలిగా లేదమ్మా, మీరు భోజనం చేసేయండి అని అంటారు. అమ్మ ఎప్పటికల్లా కోలుకుని స్పృహలోకి వస్తుంది నాన్నగారు అని అడుగుతుంది. సాయంత్రానికల్లా స్పృహలోకి వస్తుంది అని అంటారు. తను మళ్ళీ తన గురించే బాధపడుతూ ఆలోచిస్తూ తనకి మనశ్శాంతి లేకుండా మనకి కూడా మనశ్శాంతి లేకుండా చేస్తుంది అని అంటుంది సావిత్రి. స్టోరీ ఇంకా ఉంది ఫ్రెండ్స్. ప్లీజ్ ఛానల్ని లైక్, షేర్ అండ్ సబ్స్క్రైబ్ చేయండి. ఇంకా మరిన్ని మంచి మంచి కథలతో మీ ముందుకి వస్తాను. అండ్ అలాగే ఈ స్టోరీ మీద మీ అభిప్రాయాన్ని కామెంట్ కూడా చేయండి ఫ్రెండ్స్.